7 days 7 bueaty tips అవి తెలుసుకుందాం. 1, పాలమీగడ శనగపిండి కలిపి ఫేస్కి అప్లై చేసి 1 అవర్ తర్వాత చల్లని నీటితో కడిగేయాలి. రెండవది, పండిన బొప్పాయి రసంతో ఫేస్ని 10 నిమిషాలు మర్దన చేసి హాఫ్ అన్ అవర్ ఆగి చల్లని నీటితో కడిగేయాలి. 3, కలబంద జిగురుతో ఫేస్కి అప్లై చేసుకుని 1 అవర్ తర్వాత చల్లని నీటితో కడగాలి. 4, టమాటా రసం సున్నిపిండి కలిపి ఫేస్ ప్యాక్ వేసుకొని 1 అవర్ తర్వాత చల్లని నీటితో కడగాలి. 5, పుచ్చకాయ గుజ్జుతో ఫేస్కు మర్దన చేసుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత చల్లని నీటితో కడిగేయాలి. 6, నిమ్మకాయ రసం గోధుమ పిండి కలిపి ఫేస్కి అప్లై చేసుకొని 1 అవర్ తర్వాత చల్లని నీటితో కడిగేయాలి. 7, కోడిగుడ్డు తెల్లసొన 10 నిమిషాలు ఫేస్కి అప్లై చేసి మర్దన చేశాక మైదా పిండిలో పెరుగు వేసి కలిపి ఫేస్ ప్యాక్ వేసుకొని హాఫ్ అన్ అవర్ ఉంచుకొని తర్వాత చల్లని నీటితో కడిగేయాలి. వీటితో పాటు 8 గంటల నిద్ర, టైంకి తినడం, శరీరానికి సరిపడా రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే ఫేస్ అందంగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని బ్యూటీ టిప్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.